Dear Srotha, హాస్య కథలకు స్వాగతం. సన్నాసుల మఠం. పండుగడ్డాన్ని సుతారంగా నిమురుకుంటూ గంభీరంగా నవ్వారు దివ్య వేదాంతానంద స్వామివారు. ఆయనకెదురుగా చేతులు కట్టుకుని సవినయంగా నిల్చుని ఉన్నాడు వెంకన్న. సామి, నాకు సందేహం ఉంది, అడగనా అంటూ. ఒకటి కాదు 1000 అడుగు అన్నట్లు చిన్మయానందంగా చూశారు స్వామివారు. స్వామి, స్వర్గం నరకం అన్నవి అసలు ఉన్నాయా? ఎందుకు లేవు, నిస్సందేహంగా ఉన్నాయి. స్వామి, నేను రోజు సాయంత్రం అయ్యేసరికి కడుపు నిండా కళ్ళు తాగకుండా ఉండలేను. ఆ తర్వాత రంగమణి రికార్డు డాన్సు చూడకుంటే పిచ్చెక్కిపోద్ది. ఇక రాత్రి అయ్యేసరికి ఏ రత్తాలో సీతాలో పక్కలో లేకుంటే నిద్రే ఆటదు. మరి చచ్చాక నేను ఏడకపోతాను స్వామి? ఇంకెక్కడికి, నరకానికే. మరి రికార్డ్ డాన్స్ చేసే ఆ రంగమణి అది నరకానికే. మరది డాన్స్ చేసేటప్పుడు తబలా వాయించే రంగడు, రికార్డులు పెట్టే అప్పుడు వాళ్ళు నరకానికే. మరి ఆ రత్తాలు సీతాలు వాళ్ళంతా? ఓరి పిచ్చోడా, వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారు? నరకానికేరా. కాసేపు బుర్రకోక్కుంటూ కూర్చున్నాడు వెంకన్న. సామి, మరి తమరు? మూర్ఖుడా అన్నట్లు కోపంగా చూశారు స్వామివారు. నీకా సందేహం ఎందుకు వచ్చింది? నేను స్వర్గానికే వెళ్తాను. మరి మన గుడి పూజారి దీక్షితులు గారు? ఆయన కూడా. ఆయనే కాదు, వెంకటాపురం బాబా, సత్యపాలెం అమ్మ, మర్రిపాలెం మరిడమ్మ అందరూను. ఆలోచిస్తూ బుర్రంచు కూర్చున్నాడు వెంకన్న. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ తాగుడు, ఈ డాన్సులు అన్నీ మానేసి హాయిగా స్వర్గానికి వెళ్ళిపోదామనిపిస్తోందా? స్వామివారు చిరునవ్వుతూ అడిగారు. స్వర్గమా? మీలాంటోళ్ళందరూ ఉండే ఆ సన్నాసుల మఠానికి ఎవరెళ్తారు స్వామి? హాయిగా నా పాపాలు నేను చేసుకుంటూ ఆ సీతాలు రత్తాలు అందరూ ఉండే నరకానికే పోతా, తాపీగా జవాబిచ్చాడు వెంకన్న.